నిర్మల్ పట్టణంలోని స్వప్న సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో అయ్యప్ప పడిపూజ ఘనంగా నిర్వహించారు. నిర్మల్లోని డాక్టర్స్ లైన్ ప్రాంగణం అయ్యప్ప స్వామి నామస్మరణతో మార్మోగింది. వేద పండితులు నగేష్ శర్మ ఆధ్వర్యంలో డాక్టర్ శశికాంత్ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కన్నుల పండుగగా నిర్వహించారు. గణపతి, సుబ్రహ్మణ్య, అయ్యప్ప స్వామి విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకాలు చేశారు. అనంతరం ప్రత్యేక పూజలు చేసి పదునెట్టాంబడి వెలిగించారు. కడ్తాల్ ఆలయ గురుస్వామి నరసారెడ్డి, చెనిగారపు చిన్నయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేములవాడ రాజన్న, యముడాల రాజన్న.
వేములవాడ రాజన్న, యముడాల రాజన్న.
వేములవాడ రాజన్న, యముడాల రాజన్న.
వేములవాడ రాజన్న, యముడాల రాజన్న.
పార్వతి పతివి నీవేనంట యముడాల రాజన్న.
పార్వతి పతివి నీవేనంట.